హేమలత గారు, మీకు ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ?
చెప్పండి. మాకు 1 ఎకరా ఉంది సార్ ఇక్కడ.
ఎకరా కదా. ఇప్పుడు ఈ పశుగ్రాసం ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు?
20 గుంటలు అంతే.
20 గుంటలు.
20 కుంటాలు పశుగ్రాసము, మామూలు గడ్డి విత్తనం కొత్త రకాలు ఒక 10 గుంటలు, ఈ ఫాడర్ వచ్చి 20 గుంటలు.
ఇప్పుడు ఇదివరకు మీరు ఒకే రకం గడ్డి పెంచేవాళ్ళు కదా పశువులకి, సూపర్ నేపియర్ ఏదో ఆ టైప్ ఉండేది కదా.
అవునవును. అవునవును.
ఇప్పుడు మరి దానికి భిన్నంగా ఇక్కడ మీరు ఏంటి ఇన్ని రకాలు పండిస్తున్నాం అన్నారు కదా, అంటే ఇన్ని రకాలు ఎందుకు పండిస్తున్నారు పశుగ్రాసంగా?
అంటే ఆ గడ్డి వేసేటప్పుడు అంతగా ఫ్లాటు ఎస్ఎన్ఎఫ్ పాలు ఎక్కబడడం కానీ, ఆవులు ఎదగడం కానీ, ఆవులు కట్టడం కానీ, దూడలు కూడా సక్రమంగా ఎదిగేది కాదు. దానికే అడిక్ట్ అయిపోయినాం మేము అప్పుడైతే. తర్వాత వీళ్ళు చెప్పిన తర్వాత వాసన వాళ్ళు చెప్పి ఈ 5 రకాలు చల్లుకుంటే బాగా ఆరోగ్యంగా ఉంటాయని చెప్పి అప్పుడు చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాత ఫస్ట్ కొంచెంలో చేసుకుందాము చూద్దాము, దీన్ని ట్రై చేసిన తర్వాత బాగా అనిపిస్తే ఇంకా ఎక్కువ వేసుకుందాం అనే ఉద్దేశంతో అప్పుడు 5 గుంటలే వేసాను, చల్లాను. చల్లిన తర్వాత బాగా వచ్చింది.
ఓకే.
మళ్ళీ అంతంతే అంతంతే ఎక్కువగా వేసుకుంటాం. ఇప్పుడు ఇదంతా కూడా ఇదే ఫాడరే. అది 3 క్రాప్స్ వచ్చింది సార్. ఇది కిందది, ఇదంతా కూడా అది రెండోది, ఇది ఫస్ట్ది, ఇది కూడా రెండో క్రాప్ వచ్చింది.
ఇప్పుడు దీంట్లో ఎన్ని రకాల విత్తనాలు వేశారు?
5 రకాలు.
ఏంటవి?
అలసంద, అనుములు, జొన్నలు, సద్దలు, ఉలవ, మొక్కజొన్న.
ఇప్పుడు ఇవన్నీ విత్తనాలు కలిపి ఒకేసారి నాటుతారు కదా, ఇవి రకరకాల పంటలు కదా, మరి సమానంగా ఎదుగుతాయా?
అవును. ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, వేస్తాను.
రకరకాల పంటలు వేస్తున్నారు కదా మరి.
ఇవి తింటుంది. ఈ తీగ జాతి ఉంటాయి కాబట్టి దీన్ని కలుకునేస్తాయి ఇట్లే దేడ అల్లుకుంది.
అలసందల,
ఇది ఉలవ,
ఉలవ కూడా అల్లుకుంటుంది. ఉలవ ఇదే చెట్టుగా అల్లుకుంటుంది, జొన్నగా అల్లుకుంటుంది ఉలవ, అలసందలు కూడా అల్లుకుంటాయి.
అలసంద అల్లుకుంటుంది. ఏ చెట్టుకి అది అల్లుకుంటుంది.
ఇప్పుడు ఇది సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది పంట? ఒకే పంట ఎన్నిసార్లు కోస్తారు?
వస్తుంది సార్. ఇది ఇప్పుడు ఇది 3 క్రాప్స్ సార్. ఇది మూడో క్రాపు.
మూడో క్రాప్ ఇది ఒక్కసారి వేసిందే.
అది మూడో క్రాప్ అంటే అన్నీ రావు దాంట్లో, అన్నీ రావు.
ఓకే
2 రకాలు వచ్చినాయి. అలసంద వచ్చింది, 3 వచ్చినాయి.
ఓకే.
జొన్న వచ్చేది, సద్ద వచ్చింది, జొన్న వచ్చింది. మళ్ళీ వచ్చి ఇది మొక్కజొన్న రాలేదు, అనుములు రాలేదు, ఉలవ రాలేదు.
ఆహా, ఓకే,
ఉలవ కూడా ఒక్కొక్కటి వచ్చింది. అంటే పూర్తి స్థాయిలో అనుకున్నవన్నీ రావు. ఫస్ట్ అయితే అన్నీ వస్తాయి. రెండో క్రాప్కు 3 3 4 వస్తాయి, మూడో క్రాప్కు 2 3 వస్తాయి.
వస్తాయి కదా. ఇప్పుడు పశువులు కూడా మీరు సూపర్ నేపియర్ దానికి అలవాటు కదా, ఒకే గడ్డి తినటం అలవాటు దానికి. ఇప్పుడు ఇది మల్టీ క్రాప్స్ చేస్తున్నారు, ఈ గడ్డి పెడుతున్నారు, వీటిని అవి తింటున్నాయా మరి పశువులు?
బాగా తింటాయి, ఏది కానీ వదలవు ఇందులో. అన్ని రకాలు దీంట్లో ప్రోటీన్స్ ఉంటాయి కదా సార్, అన్నీ ఉంటాయి కదా.
ఓకే.
ఇప్పుడైతే అది ఒక్కటే, ఇదైతే రకరకాలుగా అలసందలు, అనుములు.
దీనికి అన్ని రకాల రుచులు చూపిస్తున్నారు మీరు.
అన్ని రకాలు.
మరి పాల ఉత్పత్తిలో తేడా ఉందా పాత గడ్డికిను ఈ అన్ని రకాల గడ్డి వేసిన దానికి?
ఉంది. మామూలుగా అయితే 4 లీటర్లు ఇస్తాయి సార్ ఆ గడ్డి వేస్తే. ఇవి 5 రకాలు వేసినందువల్ల తెల్లవారి సాయంత్రానికి కూడా 3 లీటర్లు ఎగబడతాయి సార్, ఖచ్చితంగా 3 లీటర్లు ఎగబడతాయి. ముందైతే 6 నెలలు పట్టేది కట్టడం కానీ అట్లా ఆవు. ఇది వేసినందువల్ల ఆవులు బాగా 3 నెలలకు 4 నెలలకే ఎదకొస్తాయి సార్ అవి ఆవులు.
సూపర్ నేపియర్ గడ్డి వేసినప్పుడు ఎన్ని లీటర్ పాలు ఇచ్చేది ఆవు
అప్పుడు 4 ఇచ్చేది సార్, 4, 5 అంతకంటే ఎక్కువ ఇచ్చేది కాదు.
రోజుకి?
ఇప్పుడు 7 ఇస్తుంది సార్. మా యావే ఉంది, 7 లీటర్లు ఇస్తుంది ఆవు పాలు.
ఇప్పుడు 7 లీటర్లు.
7 లీటర్లు ఇస్తుంది.
దాంట్లో ప్రోటీన్స్ వెన్న శాతం బాగుంటుందా?
వెన్న శాతం అన్నీ బాగా వస్తాయి, బాగా గమనించడం సార్.
గమనించావా? గతంలో పెట్టిన గడ్డి కంటే ఈ గడ్డిలో తేడా ఉందా?
ఈ గడ్డికే ఉంది సార్, ఉంది సార్, అన్నీ ఉన్నాయి.
పాలలో టేస్ట్ ఉందా? ఓకే. ఇప్పుడు మీరు సూపర్ నేపియర్ గడ్డి వేసిన దానికి ఈ ఇన్ని మల్టీ స్పైసెస్ అంటారు కదా వీటిని, మల్టీ స్పైసెస్ గడ్డి వేసిన దానికి ఖర్చు ఎంత వస్తుంది మీకు? అంటే ఏదైనా ఇది ఎక్కువ అవుతుందా లేదా సమానమా?
లేదు సార్, ఇది తక్కువే అవుతుంది సార్ మాకు. అన్ని రకాలు ఇప్పుడు ఇవన్నీ ఒకే రేటు కాదు కదా, తక్కువ తక్కువ, ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది.
తక్కువే అవుతుందా?
అందువల్ల మాకు ఇది అది ఇందులోనే ఒకటి సార్, ఇది ఒకే క్రాప్ రావడంలే. ఒకే క్రాప్ అయినా కూడా కొంచెం ఖర్చు ఎక్కువైంది ఉండేది.
ఆహా, అవును.
మాకు 3 క్రాప్స్ వస్తుంది కాబట్టి మాకు ఎంత చాలా దున్నకం కానీ దానికి ఏదన్నా వేసేటివి కానీ అన్నీ కూడా తగ్గుతాయి సార్ మాకు. ఇప్పుడు దానికైతే ఇది మూడో క్రాప్ అంటే ఎంత చాలా ఆదాయం కదా సార్ మాకు అది.
మొత్తం మీద పాత విధానానికంటే ఈ విధానంలో మీ ఖర్చు తగ్గింది, పాల దిగుబడి పెరిగింది.
ఈ విధానం ఖర్చు తగ్గింది సార్, పెరిగింది.
మీకు ఎన్ని ఉన్నాయి పశువులు?
మాకున్నాయి సార్ 6 ఉన్నాయి సార్.
6 ఉన్నాయా? ఆరిటి మీద మీకు ఎంత ఆదాయం నెలకు వస్తుంది?
ప్రస్తుతానికైతే 3 ఇస్తాయి పాలు అంతే. కట్టేసింది ఒక ఆవు 2 ఇస్తాయి, 2 3 కలిపి 13 లీటర్లు వేస్తాయి సార్.
ఓకే.
సాయంత్రం 13, తెల్లవారు 13.
మరి మీరు ఈ అనుసరిస్తున్న ఈ విధానము, ఈ మల్టీ స్పైసెస్ గడ్డి పెంచడం అనేది మిగతా రైతులు కూడా ఫాలో అవుతున్నారా?
అవును సార్, మేము వేసిన తర్వాత మా పక్క రైతులకు కూడా అందరికీ చెప్పాము సార్, ఇది వేస్తే ఇట్లా అవుతుంది అనేసి.
ఓకే.
మా రైతులందరూ పక్కన ఉండే తోటి రైతులతో కూడా అందరి దగ్గర వేపించి కొంచెం కొంచెం వేపించి తర్వాత దాని రుచి మరిగిన తర్వాత ఇప్పుడు ఎంత ఎక్కువ ఇది లేకుండా వేయరు సార్, అడుగుతారు వచ్చి.
ఇప్పుడు అందరూ అది చేస్తున్నారు అయితే.
ఒకవేళ ఇది దొరక్కపోతే కూడా మార్కెట్లో అన్నీ తెచ్చుకుంటారు, రకరకాలుగా ఒకటే సిస్టమ్ వేయరు, అన్నీ కలిపి వేసుకుంటారు.
ఓకే. సో ఇప్పుడు మీకు బాగుంది, దిగుబడి బాగుంది.
బాగుంది సార్, బాగుంది సార్.
ఈ పంటను మీరు ఏమంటారు దీన్ని? మామూలుగా అయితే అఫీషియల్గా ఏంటంటే మల్టీ స్పైసెస్ grass అంటున్నారు దీన్ని, మీరేమని పిలుస్తారు?
దీన్ని ఫాడర్ అంటాం సార్ మామూలుగా. మేము ఫాడర్ విత్తనాలు అంటాం సార్ వీటిని, ఫాడర్ అంతే.
అంతేనా? ఫాడర్ విత్తనాలు అంటారు. అంటే ఇన్ని
ఫాడర్ కలిపి చల్లుకున్నాం, అన్ని రకాల విత్తనాలు చల్లుకున్నాం.